నా పేరు మామనూరు సాంబయ్య, గ్రామం తిమ్మంపేట, మండలం దుగ్గొండి. ఈ ఫైవ్ సిక్స్ సెవెన్ అనే వరి ఇదే సంవత్సరం వేసిన నేను. గత పది సంవత్సరాలు చేసిన వరికి దీనికి చాలా డిఫరెన్స్ ఉన్నది. బాగా కంకి కూడా బందోబస్తుగా కాసింది. ఎలాంటి రోగం అనేది లేదు, కర్ర పడిపోవడం లేదు. ఇది బాగుంది. నేను పైన ఒక్కసారి కూడా స్ప్రే చేయలేదు. రెండు సార్లు ఒక అడుగు మందు మాత్రం చల్లుకున్నాను.
ఎకరానికి ఎంత రావచ్చు దిగుబడి?
నలభై రావాలి సార్. ఇది నూట ముప్పై ఐదు రోజులు కానీ ఇప్పటి వరకు నూట ఇరవై ఐదు రోజులకే అయింది.
పది రోజులు పడుతుంది.
కోత కచ్చారకు పది రోజులు పడుతుంది. దోమకాటు గీమకాటు అనేది ఏం రాలేదు, కర్ర కూడా ఏం పడిపోలేదు,
తెగులు తక్కువే ఉన్నాయి.
తక్కువనే ఉంది.
దుబ్బుకాడు బాగా చేసింది కదా. ఇప్పుడు మీరు ఎన్నిసార్లు అడుగు ముందు వేశారు?
రెండు సార్లు వేసాను, ఏం లేదు, చేయలేదు.
పైన స్ప్రే అసలు చేయలేదు.
అందరూ అదే రోజు వచ్చి అడుగుతున్నారు, ఎక్కడ తెచ్చినా ఎక్కడ తెచ్చినా అంటే వెంకటేశ్వర్లో తెచ్చిన అని చెప్పిన.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి, మాది వెంకటేశ్వర ఏజెన్సీస్ నర్సంపేట షాపు. ఇది ఏషియన్ అగ్రిజెనెటిక్స్ వాళ్ళది వెరైటీ. ఇది AP five six seven. ఈ వెరైటీ ఎర్రపొట్టు ఉంటుంది. అధిక దిగుబడి ఇచ్చే రకంగా నమ్మి నమ్మి మేము త్రీ ఇయర్స్ నుంచి ఈ వెరైటీని అమ్ముతూ ఉన్నాం. ఇది నూట ముప్పై ఐదు రోజుల పంట, వర్షాకాలానికి అనుకూలంగా ఉంటుంది. దీన్ని మనం రైతులందరూ వేసుకోవచ్చు. మనం మూడేళ్ళ నుంచి త్రీ ఇయర్స్ నుంచి అమ్మినప్పటికీ ఎప్పటికీ ఇయర్ అన్ని ఏరియాలో కూడా పడింది బాగా. నర్సంపేట డివిజన్ మొత్తానికి మనం పది టన్నులాగా అమ్మినాం పోయినసారి. ఈసారి అన్ని ఈ వెరైటీ బాగుండడం వల్ల ఫీల్డ్స్ బాగా అన్ని అధికంగా ఫీల్డ్స్ చేయించేసి మేము అందరికి రైతులకు చూపించుకుంటూ ఇది అధికంగా అధిక మంది రైతులు అధిక రైతులు వేయడానికి ప్రోత్సహిస్తున్నాం. దీనికి అందరూ రైతులు వేసుకొని దీన్ని అధిక దిగుబడి పొందాలని కోరుచున్నాం.